హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసినాం. లోపలికి వెళ్ళి ఫొటోస్ అయితే చూద్దాం రారి. వావ్, డెకరేషన్ మస్తు చేశారు, లైటింగ్ కూడా బాగా పెట్టారు. ఇక్కడ చూడండి, వీళ్ళ ఫంక్షన్కి వచ్చాం. ఫొటోస్ అయితే చాలా బాగా దిగినారు. కావ్య ఆంటీ వాళ్ళ రిలేషన్స్ చెప్తే వెళ్ళినాం అన్నమాట. ఇక తిను మా మమ్మీ, మమ్మీ పక్కన ఉన్న వాళ్ళు మా అత్తమ్మ, మామయ్య. ఇదైతే ఎంట్రన్స్. లోపలికి పోయి చూద్దాం రండి. ఇక్కడైతే గప్చుప్ పెట్టారు, కట్లెట్ డ్యాన్స్, కట్లెట్ గప్చుప్ తినైతే డ్యాన్స్ ప్రోగ్రామ్కి అయితే ఈవెంట్స్ వాళ్ళైతే వచ్చి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు దగ్గర అయితే డ్యాన్స్ వేస్తున్నారు. ఇంకో ఇక్కడ ఉన్నారు కదా, వాళ్ళే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అనమాట. దాని వాళ్ళు ఏ సాంగ్ మీద వేసారంటే నా రోజా నువ్వే సాంగ్ మీద అయితే వేశారు. స్మోక్ చూడండి ఎట్లా వస్తున్నాయి. దాని తర్వాత ఇట్లా పైకి అది పొగ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ హార్ట్ సింబల్స్తోనే ఇంకా గోల్డ్ కలర్ కవర్స్తోనైతే వేస్తున్నారు. నేను చెప్పాను కదా కొద్దిగా అయినాక మెరుపులాగా వస్తుందని, ఇప్పుడు వస్తుంది చూడండి. 3, 2, 1. చూడండి ఎంత బాగా వేస్తున్నారు. ఈ పర్ఫార్మెన్స్ ఫస్ట్ టైం చూస్తున్నా. ఇక్కడికి రావడానికైతే కొంచెం దూరం అనిపించింది అనమాట. దూరం అనిపించినా పర్లేదు, ఇక్కడ ఫుడ్ కూడా బాగా పెట్టినారు. ఇక్కడ మేమైతే లాస్ట్కి అయితే కూర్చున్నాం. షూటర్ ఎవరంటే ఎప్పుడు మా అన్ననే తీస్తాడు, ఆయననే కెమెరా మ్యాన్. ఇంకా మేము వెనకాల కనిపించకుంటే టైం పాస్ చేస్తున్నాం అనమాట. ఇంకా అట్లనే చూసి చూసి తింటందుకైతే వెళ్ళినాం. అక్కడ ఏమేమి వెరైటీస్ పెట్టినారో దీని తర్వాత చూపిస్తాం చూడండి. అక్కడ వెజ్, నాన్ వెజ్, వెజ్ ఒక సైడ్ ఉంది, నాన్ వెజ్ ఒక సైడ్ ఉంది. ఈ డ్యాన్స్ అయిపోయినాక నెక్స్ట్ అదే వస్తుంది చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంకా మేము ఫస్ట్ టైం వచ్చినాం, ఇలాంటి ఇట్లా డ్యాన్స్ ఫస్ట్ టైం చూస్తున్నా నేను, ఎప్పుడు చూడలేదు. ఇక్కడనే వేస్తున్నారు ఇలాంటి డ్యాన్స్. ఇక్కడ డ్యాన్స్ అయితే నాకు చాలా నచ్చింది. కానీ కొంచెమే కనిపిస్తుంది, అయినా కూడా నేను లైట్గా చూసిన. ఇంకా అందరం ముచ్చట్లు పెట్టుకుంటున్నాం వెనకాల బ్యాక్ సైడ్ కూర్చొని. ఎంట్రన్స్ దగ్గర అయితే ఏసీ వేసినారు.
ఇక చాలా చలి పెట్టింది. వచ్చినాక, లోపలికి వచ్చినాక ప్రశాంతంగా ఉంది అనమాట. సాంగ్ ఫుల్ పెట్టినారు, మాట్లాడేది కూడా వినిపిస్తలేదు మాకు. పెద్ద ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళడం మేము సెకండ్ టైం. ఇంత ఫుడ్ స్టేషన్ అయితే వస్తుంది చూడండి. ఇది దోశలు టిఫిన్ చూడండి, పెద్దగా వేసినాడు. అల్లం చట్నీ ఇంకా పల్లి చట్నీ అయితే కలుపుకొని తిన్నాం, సూపర్ ఉంది. ఇదైతే veg side paneer curry, bagara rice, వంకాయ కుర్మా, మామిడికాయ పప్పు, వైట్ రైస్ అయితే super combination. Chicken, sorry sorry, అది ఆలు ఫ్రై, ఇదైతే దొండకాయ, ఉల్వలు, దోసకాయ పచ్చడ, బుర్రలు, టమాటా పచ్చడ, గోబీ పచ్చడ. చూడండి చాలా మంది వస్తున్నారు. చారు, ఇది ఉల్వ చారు, పచ్చి పులుసు, సాంబార్, అంతే అనమాట. పెరుగు, మజ్జిగ అనమాట. ఇప్పుడైతే ఈ స్వీట్ పేరు అయితే తెలియదు నాకు, కానీ సూపర్ ఉంది. ఒక్కసారి నోట్లో పెట్టుకోగానే 10 తినాలనిపించింది. ఇక్కడైతే స్వీట్ పాను నోట్లో పెట్టుకోగానే ఎట్లా అనిపించింది. నెక్స్ట్ ఐస్ క్రీమ్ అనమాట. అందరైతే గులాబ్ జామ్, దాంతోపాటు నాన్ వెజ్ ఐటెంలు అయితే bagara rice, mutton, chicken, rice, white rice.